హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు friends. Welcome to my channel Kavyan's blog. నేను మీ వైశాలి. ఈరోజు నేను మీకు యమ్మీ యమ్మీ చికెన్ పకోడా చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. సేమ్ స్ట్రీట్ స్టైల్లో చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా టేస్టీగా వస్తుంది, చాలా యమ్మీగా కూడా ఉంటుంది. మనం బయట తినవసరం లేదు, ఇక మనం డైలీ డైలీగా తినాలనుకున్నప్పుడల్లా ఇంట్లో చేసుకోవచ్చు. రండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ యమ్మీ యమ్మీ చికెన్ పకోడా ఎలా చేస్తారో నేను మీకు చూపిస్తాను. ఇది రెండున్నర కేజీలు చికెన్ ఫ్రెండ్స్. మనం చికెన్ పకోడా చేసుకుంటున్నాం. దానికి నేను చికెన్ శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. దాంట్లో ఒక స్పూన్ ఫుల్గా పసుపు వేసుకున్నాను. కారం చూడండి ఫ్రెండ్స్, ఒక ఫోర్ స్పూన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మసాలా కారం కాదు ఫ్రెండ్స్, నార్మల్ కారం. నిమ్మకాయలు వేసుకుందాం ఫ్రెండ్స్. మూడు నిమ్మకాయలు పిండుకున్నాను నేను. గరం మసాలా వేసుకుందాం. ఇది హోమ్ మేడ్ గరం మసాలా ఫ్రెండ్స్. దీనిలో ధనియాల పొడి అన్నీ ఉన్నాయి చూడండి. ఇంకొక ఫ్రెండ్స్, ఇది చికెన్ పకోడా మసాలా ఫ్రెండ్స్. మనకి మార్కెట్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో తీసుకొచ్చుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ స్పూన్తో మూడు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. ఇంకా ఒక హాఫ్ స్పూన్. ఫ్రెండ్స్, సాల్ట్ మీరు మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. మీ చూసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి వేసుకున్నాక మన మొత్తం ప్రిపేర్ అయినాక మళ్ళీ ఒకసారి చూసి వేసుకోండి. మంచిగా ముక్కలకి మసాలా అంతా పట్టేలాగా మసాజ్ చేయండి ఫ్రెండ్స్. మనం ఎంత మసాజ్ చేస్తామో మన పకోడా అనేది అంత టేస్టీగా, అంత క్రిస్పీగా, అంత జ్యూసీగా, అంత బాగుంటుంది ఫ్రెండ్స్. పచ్చిమిరకాయలు ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంటికి మా అక్క మా అక్క పిల్లలు వచ్చారు ఫ్రెండ్స్. అందుకోసం వాళ్ళకి స్పెషల్గా చికెన్ పకోడా, నేను చేసిన చికెన్ పకోడా అంటే మా అక్క బాబుకి చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇష్టంగా తింటాడు పిల్లాడు, అందుకోసం. కరివేపాకు ఫ్రెండ్స్.
ఇదేందో తెలుసా? షుగర్ ఫ్రెండ్స్. మీరు అనుకోవచ్చు చికెన్ పకోడాలో షుగర్ ఏంటని. ఇదే కదా ఫ్రెండ్స్ మన స్పెషల్ ఇంగ్రీడియంట్. దీంట్లో ఇలా వేసుకొని ఒక్క ఈ షుగర్ వేసుకొని ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు అసలు షుగర్ వేసినట్టుగా కూడా తెలియదు. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది, అంతా మనకి బ్యాలెన్స్ అవుతుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు వేయండి చికెన్ పకోడీ చేసిన రోజు. ఇప్పుడు కార్న్ఫ్లవర్ వేసుకుందాం. రెండు స్పూన్లు కార్న్ఫ్లవర్ ఫ్రెండ్స్. కలుపుకుందాం ఇంకొకసారి. కోడిగుడ్లు కొట్టు వేసుకుందాం. మన మసాలాలన్నీ కలిపి పెట్టుకుందాం. మనకి కాదు మేము త్వరగా ఇన్స్టెంట్గా తినేయాలనుకుంటే ఒక అరగంట నానబెట్టుకొని మీరు పకోడా వేసుకోవచ్చు. లేదు మాకు టైం ఉందంటే ఒక మూడు నాలుగు గంటలు నానబెట్టుకుంటే మనం చికెన్ పీసెస్కి మసాలా బాగా పడుతుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ కూడా టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ మనం కొంచెం సేపు నానబెట్టుకుంటే దాని టేస్ట్ ఇంకా ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్. ఈ వారం పది రూపాయలు
ఎంత?
కొంచెం కార్న్ఫ్లవర్ పడింది.
నాకు దాంతో
ఫ్రెండ్స్ మనం పకోడా ఎలా వేసుకుందాం. నేను ఈసారి వాయి మీకు వేసి చూపిస్తాను ఎలా వేస్తారో అప్పుడు చూద్దు. నాకు ఆయిల్ బాగా హీట్గా ఉందని చెప్పి నేను ఆ వీడియో నీకు చూపించలేదు. నెక్స్ట్ వాయి మీకు చూపిస్తాను ఎలా వేస్తారు. ఒక్కొక్కటి ఇలా వేసేసుకుందాం.
అమ్మా మా
లేదు, వాళ్ళే ప్రతి వీడియో పెట్టారు. మన చికెన్ పకోడా చూడండి ఎంత టెంప్టింగ్గా ఉందో, రెడీ అయిపోయింది ఫ్రెండ్స్ విత్ సలాడ్. ఇప్పుడు నేను మీకు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తా. కొంచెం క్యాబేజీ, కొంచెం కీరా క్యాబేజీ సలాడ్ ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అసలు సూపర్ అంటే సూపర్ డూపర్ హిట్ ఫ్రెండ్స్. తినే కొద్ది తినాలనిపిస్తుంది. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Okay friends, bye friends. Please like, share and subscribe to my channel friends. Bye friends.